ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కు స్వాగతం. మనకి 2025 సంవత్సరం సెప్టెంబర్ నెలలో మరొక గ్రహణం అయితే రాబోతున్నదండి. ఈ గ్రహణము సెప్టెంబరు 21వ తేదీ ఆదివారం రోజున సంభవించనున్నదండి. అయితే ఈ గ్రహణం ఏ ఏ ప్రాంతాలలో ఏర్పడుతుంది, పట్టు విడుపు సమయాలు ఏమిటి, మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, నియమాలు పాటించాలా వద్దా, గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఏమిటి, వారు నియమాలు పాటించాలా వద్దా, ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుంది అన్న విషయాలు ఈ రోజు వీడియోలో మీకు షేర్ చేస్తానండి. మనకి 2025 సంవత్సరం సెప్టెంబర్ నెలలోనే సెప్టెంబర్ 7వ తేదీ పౌర్ణమి తిథి రోజున ఒక చంద్రగ్రహణం అయితే ఏర్పడిందండి. ఇదే సెప్టెంబర్ నెలలో మనకి మరొక గ్రహణం ఏర్పడబోతుందండి. ఈ 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 21వ తేదీ ఆదివారం భాద్రపద బహుళ అమావాస్య తిథి రోజున చూడమణి నామక ఖండగ్రాస సూర్యగ్రహణం ఏర్పడనున్నదండి. ఈ రోజు ఏర్పడబోయే గ్రహణం రాహుగ్రస్త సూర్యగ్రహణం అండి. ఇక ఈ గ్రహణం యొక్క పట్టు విడుపు సమయాల్లోకి వెళితే గ్రహణం యొక్క పట్టు సమయం రాత్రి 10:59 ఈ గ్రహణం ప్రారంభమవుతుందండి. గ్రహణము విడుపు సమయం వచ్చేసి అర్ధరాత్రి 3:23 ఈ గ్రహణం అనేది ముగుస్తుందండి. అయితే మనకి ఇక్కడ ఏర్పడేది సూర్యగ్రహణం అండి. కానీ గ్రహణ సమయాలు మాత్రం రాత్రి సమయాల్లో వస్తున్నాయండి. అయితే మనము సూర్యుడు ఉన్నప్పుడు మాత్రమే ఏర్పడే గ్రహణాన్ని మనం సూర్యగ్రహణం అంటాము. కానీ చంద్రుడు ఉన్నప్పుడు ఈ గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహణం మనకి వర్తించదు. అంటే ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఈ సూర్యగ్రహణం ఏ ఏ ప్రాంతాలలో ఏర్పడుతుంది అని అంటే పసిఫిక్ మహాసముద్రము, న్యూజిలాండ్, అంటార్కిటికా, అట్లాంటిక్ మహాసముద్రము, ఆస్ట్రేలియా, ఫిజీ దేశాలలో ఈ సూర్యగ్రహణం అయితే కనబడుతుందండి. దేశాల పేర్లలో మన దేశం లేదు కాబట్టి మన దేశంలో ఎటువంటి సూర్యగ్రహణం ఏర్పడదు. కాబట్టి గ్రహణానికి సంబంధించినటువంటి ఎలాంటి నియమాల్ని మనం పాటించనవసరం లేదండి. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి నియమాలు పాటించనవసరం లేదండి. రోజు మీరు ఎటువంటి పనులు చేసుకుంటారో నిరభ్యంతరంగా చేసుకోవచ్చండి. అయితే నేను ఇక్కడ చెప్పిన ప్రాంతాల యందు గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి అక్కడ నివసించే భారతీయులందరూ కూడా ఈ గ్రహణ నియమాల్ని తప్పకుండా పాటించాల్సి ఉంటుందండి. మనకి కనబడినటువంటి గ్రహణం గురించి ఎటువంటి నియమాలు పాటించనవసరం లేదండి. అలాగే ఈ గ్రహణము మన దగ్గర ఏర్పడదు కాబట్టి ఏ రాసుల వారిపైన ఎటువంటి గ్రహణ ప్రభావం ఏర్పడదండి. గ్రహణానికి సంబంధించి ఎటువంటి పరిహారాలు మీరు పాటించనవసరం లేదు. అందుకని ఈ గ్రహణానికి సంబంధించినటువంటి ఎటువంటి టెన్షన్లు పడకుండా వచ్చే శరన్నవరాత్రులు ఈ నెల సెప్టెంబరు 22వ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి కదండి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే మీరు చేసుకోండి. అయితే ఈ గ్రహణము మన భారతదేశంలో ఏర్పడుతుందా లేదా అని చాలా మందికి సందేహాలు అయితే ఉంటాయి కదండి. అందుకనే ఈ వీడియో చేశానండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనుకుంటాను. ఈ వీడియో గనక మీకు ఉపయోగపడింది అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఉంటానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.